పాటలు, దర్శకత్వం, నిర్మాత, ఫైటింగ్ అంతా వాళ్ళే అన్నట్టు వ్యాఖ్యాతలు, సింగర్స్, అతిథుల పైకి పిలిచేవాళ్ళు, పూలు ఇచ్చేవాళ్ళు, కోరస్ అంతా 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 వీళ్ళే. నాకు అది బాగా నచ్చింది. తర్వాత ఇందాక ఒక ముఖ్యమైన విషయం చెప్పడం జరిగింది పెద్దలు. వారికి సంబంధించి నిజామాబాద్లో బొగ్గుతో రాసిన దానికి సంబంధించి ఒక సమస్య ఉందని, అధికారులు కానీ ప్రభుత్వం కానీ పనిచేయకపోతే ప్రజా ప్రయోజనాలు కాపాడటం కోసం మరొక ఇన్స్టిట్యూషన్ ఉంది. అది మీకు నర్మగర్భంగా అర్థమైనట్టుంది. ఇక్కడితో ఆపేస్తున్నాను, అంతవరకు ఆపేస్తాను. ఇకపోతే వారు పెద్ద రచయిత ఎవరైతే ఉన్నారో రంగాచార్య గారు, కృష్ణమాచార్య గారు, సారీ క్షమించాలి, వారు ఖుషి ఖుషి అన్నారు కదా, అందులో 3 ఉర్దూ పదాలు ఉన్నాయి. ఖుషి ఖుషిగా నవ్వుతూ, హుషారు, నిషా.
హుషారు.
ఈ 3 ఉర్దూ పదాలు కూడా వారు ఆ పాటలో వాడటం జరిగింది. ఇందాక రైతు గురించి చెప్తూ వారు రాసిన ఆవేదన అంతా కూడా చెప్పారు. రైతు గురించి గోరటి వెంకన్న గారు కూడా రాయటం తెలిసి ఇప్పుడు కూడా మనం విన్నాం. నేను 2014 సంవత్సరం కంటే ముందు అనుకుంటాను, వారి పాట చాలా చైతన్యవంతంగా అనేక రాజకీయ పార్టీలు అధికారం రావడానికి ఉపయోగపడింది. ఆ పాట చాలా వైరల్, చాలా చైతన్యవంతం చేసింది. దయచేసి వైరల్ చేయకండి, ఎందుకంటే నా స్థాయికి చాలా ఇదిగా పడింది అనమాట. మా ఛాంబర్లో నేను జీపీగా ఉన్నప్పుడు ప్రతిరోజు వీరి పాటలే వినేవాళ్ళం. గల్లీ చిన్నది, మొత్తం పల్లె కన్నీరు పెడుతుందని. వారు రాసిన వీరి సాహిత్యం కానివ్వండి, దాశరథి కృష్ణమాచార్య గారి సాహిత్యం నుంచి స్ఫూర్తి పొంది రైతు గురించి ఒక మహానుభావుడు ఒక మాట చెప్పాడు. ఎండలోన వానలోన విత్తనమై మొలకెత్తి ఆకలి తీర్చే అమ్మ, అరకను దున్నే అపర బ్రహ్మ, ఇదిగిదిగో నైవేద్యం చిరునవ్వుల సిరిసేద్యం అని చెప్పాడు. బహుశా ఇలాంటి పెద్దల యొక్క కవితా స్ఫూర్తి ద్వారానే అలాంటి మంచి కవిత పుట్టిందని నేను భావిస్తా ఉన్నా. మరొకరు చెప్తూ, రైతు 10 ఏళ్ళు మట్టిలోకి పోతేనే మన 5 ఏళ్ళు నోట్లోకి పోతున్నాయి, అర్థం చేసుకోమని కూడా ఒకసారి చెప్పడం జరిగింది. ఇకపోతే నేను వచ్చేటప్పుడు వాస్తవంగా ఏం మాట్లాడాలో తెలియకుండా ఇక్కడికి వచ్చా. ఇక్కడికి వచ్చాక మాట్లాడకంటే కూడా పాటలు పాడితే బాగుంటుందని నాకు అర్థమైంది. ఎందుకంటే నిజంగానే చెప్తాను, దీన్ని పాటలు పాడితేనే బాగుంటుంది అన్నప్పుడు నేను మా పిఎస్ గారిని అడిగాను, ఎక్కడున్నా అది ఇచ్చాను. వారు డౌన్లోడ్ చేశారు. నాకు నమ్మకం కలగలేదు. మనం ఎదురుది దాశరథి గారు వారి సోదరుల గురించి మనకు తెలిసింది. కృష్ణమాచారి గారు ఇలాంటి సాంగ్స్ రాశారంటే నాకు నమ్మబుద్ధి కాదు. మళ్ళీ నేను అడిగాను, ఏమయ్యా మన జిల్లా జడ్జి గారిని వీరిని అడిగాను. అంటే లేదండి, ఈ పాటలన్నీ వాళ్ళే రాశారంటే నాకు ఎప్పటికీ నమ్మకం కలగట్లేదు. ఇప్పుడు వీరు చెప్పినట్టుగా ఆత్రేయ గారు, వేటూరి గారు, సిరివెన్నెల గారు, ఆరుద్ర గారు వారు రాశారంటే పర్వాలేదు, కానీ వారు రాసిన పాటలు నాకు ఇన్ఫ్యాక్ట్ ఇది నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు కరెక్ట్ చేసుకుంటారేమో నాకు తెలియదు. ఒకసారి వీడియో ఆపితే మంచిగా చెప్పుకుందాం మనం, ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పకూడదు కదా.